మే ఇరవై ఏడవ తారీఖు సంకటహర చతుర్థి వృశ్చిక రాశి వారికి పద్నాలుగేళ్ల దరిద్రం పోయి అరుదైన అదృష్టం పట్టబోతూ ఉంది. నెంబర్ వన్గా వీరు ఎదగబోతూ ఉన్నారు. మే ఇరవై ఏడవ తేదీ సంకటహర చతుర్థి నుండి కూడా వృశ్చిక రాశి వారికి ఎటువంటి అదృష్టం పట్టబోతుంది, వీరి జీవితంలో ఎటువంటి మార్పులు సంభవించబోతూ ఉన్నాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో కూడా వృశ్చిక రాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతుంది అనే విషయాలన్నింటి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక రాశి ఎనిమిదవ రాశి. లక్షణరీత్యా వృశ్చిక రాశి స్థిరమైనది. అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు కూడా ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. వృశ్చిక రాశి వారు రహస్య స్వభావులు, మనసులో ఉన్నది బయటపెట్టరు. ఇతర విషయాలు గోప్యంగానే ఉంచుకుంటారు. గూఢచర్యానికి, సమాచార సేకరణకు విలక్షణ పద్ధతులను కూడా వీరు అవలంబిస్తారు. వీరి వద్ద అబద్ధాలు చెప్పడం కష్టమే. ఇతరులు చెప్పే విషయాలలో నిజ నిజాలు అనేవి వీరు తేలికగా గ్రహిస్తారు. వృశ్చిక రాశి వారికి వైవాహిక జీవితానికి జరిగిన ముందుగా జరిగినటువంటి కొన్ని సంఘటనలు జీవితంలో మంచికి దారితీస్తాయి. సోదర సోదరి వర్గము ఎదుగుదలలో ముఖ్యమైన పాత్ర వహిస్తారు. బాధ్యతాయుతంగా కొందరి పట్ల చూపించే శ్రద్ధ మరికొందరికి ఆటంకంగా మారుతుంది. వీరు అనేక మందికి శత్రువులు అవుతారు. ఈ రాశి వారికి ముఖ్యమైన సమయాల్లో బంధువర్గం వలన, నమ్ముకున్న స్నేహితుల వలన ఎదురు చూస్తున్న సహాయం అయితే అందదు. ఈ కారణం చేత అభివృద్ధి కూడా కుంటుపడుతుంది. సామాజిక సేవా కార్యక్రమాలు పేరుని సంతృప్తిని కలిగిస్తాయి. ప్రజా సంబంధాలు వృత్తి ఉద్యోగాలకు ఉపకరిస్తాయి. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి శ్రమ ఫలిస్తుంది. కార్యసిద్ధి ఉంటుంది. ఆర్థిక వ్యవహారాలలో అప్రమత్తంగా ఉండాలి. నవగ్రహ ధ్యానం శుభప్రదం. శుభకాలం నడుస్తుంది. మీ మీ రంగాల్లో అనుకూలమైనటువంటి వాతావరణం ఉంటుంది. వ్యాపార యోగాలు కూడా అనుకూలంగా ఉంటాయి. ప్రయత్నాలు అనేవి ఫలిస్తాయి. స్వస్థాన ప్రాప్తి ఉంటుంది. అద్భుతమైన విజయాలు అనేవి మీరు సాధిస్తారండి. ఏ పని ప్రారంభించినా సరే ఇట్టే పూర్తి అవుతుంది. మీ మీ రంగాల్లో మంచి వాతావరణం కూడా ఈ సమయంలో లభించబోతోంది. సమాజంలో గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. అవసరానికి డబ్బు మీ చేతికి కూడా అందుతుంది. ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్నటువంటిది దక్కుతుంది. ఒక వార్త మీకు చాలా మానసికంగా ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. ఆరోగ్యం అనుకూలిస్తుంది. విందు వినోద కార్యక్రమాల్లో మీరు పాల్గొంటారు. మీ పేరు ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. దగ్గర వారి ప్రోత్సాహం ఉంటుంది. దైవబలం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఇష్ట దైవారాధన శుభప్రదమైన ఫలితాలను కూడా ఇస్తుంది అని చెప్పడంలో అసలు సందేహమే లేదు. ఈ రాశికి చెందినటువంటి వారికి మే ఇరవై ఏడవ తేదీ సంకటహర చతుర్థి నుండి కూడా పద్నాలుగేళ్ల దరిద్రం పోయి అస్ అదృష్ట యోగం పట్టబోతూ ఉంది. వీరికి వీరి జీవితంలో ఈ సమయంలో అరుదైన అదృష్టం అయితే పట్టబోతూ ఉందండి. ఈ రాశి వారికి ఇప్పటి వరకు కూడా వీరు పడుతున్న కష్టాలు అన్నింటి నుండి కూడా ఈ సమయంలో పూర్తి విముక్తి కలగబోతూ ఉంది. ఇప్పటి వరకు కూడా మీరు ఆరోగ్యరీత్యా కానీ, వృత్తిరీత్యా కానీ, ఉద్యోగరీత్యా కానీ, ఆర్థిక పరంగా కానీ ఎటువంటి విషయాల్లోనైనా సరే వీరు ఏవైనా ఇబ్బందులు పడుతూ ఉన్నట్లు అయితే కనుక ఈ సమయంలో వాటి నుండి మీకు పూర్తి విముక్తి కూడా లభిస్తుంది. మీరు కోరుకున్న జీవితాన్ని ఈ సమయంలో పొందబోతూ ఉన్నారని చెప్పడంలో సందేహమే లేదు. ఈ రాశి వారికి ఈ సమయంలో ఇష్ట దైవారాధన మీకు చాలా శుభప్రదమైన ఫలితాలను కూడా ఇవ్వబోతూ ఉందండి. మీరు ఏమైనా సరే కోర్టు సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లయితే ఈ సమయంలో ఆ సమస్యల అన్నింటి నుండి కూడా మీకు విముక్తి కలుగుతుంది. అంతేకాకుండా మీరు మీ యొక్క వ్యాపార పరంగా, విద్యాపరంగా, అలాగే మీ యొక్క ఆర్థిక పరంగా కూడా ఈ సమయంలో చాలా శుభ పరిణామాలు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి. మీకు మంచి కాలం అయితే కనిపిస్తోంది. మీరు వద్దన్నా సరే మిమ్మల్ని అదృష్టం అనేది మీ వెంట రాబోతూ ఉందండి. ఈ రాశివారు ఈ సమయంలో పోలీసు అధికారులుగాను, న్యాయమూర్తులుగాను, భూమి సంబంధిత వ్యాపారులుగా కూడా రాణిస్తారు. బంధువులతో వైరము, స్త్రీలతో వైరము, పరోక్ష శత్రుత్వము మీకు చాలా ఇబ్బందులు కూడా గురి చేస్తాయి. ఈ రాశివారు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. ఈ రాశి వారికి తొందరగా ఎదగడానికి అవకాశం అనేది ఉంటుంది. వృశ్చిక రాశిలో జన్మించిన వారు స్నేహానికి ఎక్కువ విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. స్నేహితులకు సాయం చేయడం అంటే కూడా వీరికి చాలా ఇష్టము. అంతేకాదు వారి యొక్క కష్ట సుఖాలను కూడా వీరు ఎప్పుడూ పంచుకుంటారు. ఈ రాశిలో జన్మించిన వారి శరీరం చాలా గట్టిగా ఉంటుంది. అనగా చాలా దృఢమైన శరీరం వీరు కలిగి ఉంటారు అని అర్థం. అంతేకాదు కోపతాపాలు కూడా వీరిలో చాలా అధికంగా ఉంటాయి. అందుచేత వీరు ముందు వెనుక ఆలోచించకుండా బంధువులతోనూ స్నేహితులతో కూడా తగాదాలు అనేవి పెట్టుకుంటారు. ఈ రాశి వారు వీరు జరిపే వ్యాపారాలలో నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే వీరికి అధికమైనటువంటి పట్టుదల అనేది ఉంటుంది. కనుక వీరు ఏదైనా ఒక విషయాన్ని ఎదుటి వారికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం కూడా కలిగి ఉంటారు. ఒక ఈ విషయం నిజం కావచ్చు, అబద్ధం కావచ్చు. వృశ్చిక రాశి వారిలో ఈ అలవాటు ఇతరులకు కొద్దిగా చిరాకు తెప్పిస్తూ ఉంటుంది. ఈ రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. వృశ్చిక రాశి వారు ప్రతి విషయంలోనూ కూడా నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఆలోచించి ఖర్చు చేసే స్వభావం కూడా వీరిలో ఉంటుంది. అయినప్పటికీ కూడా అనవసరమైన ఖర్చులు అయితే చేస్తారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో ఆపేక్ష అనేది కూడా అధికంగానే ఉంటుందండి. ఈ రాశి వారికి కొన్ని సందర్భాల్లో అలవాట్లు మితిమీరడం చేత ఆరోగ్యం దెబ్బతినేటటువంటి అవకాశాలు కూడా కలవు. అందుచేత వీరు దురలవాట్లకు దూరంగా ఉండాలి. ఈ రాశిలో జన్మించిన వారికి సహృదయం ఉంటుంది. కొన్ని సంఘటనలకు చలించిపోయే మనస్తత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. వీరిలో కొంతమంది ప్రయాణాలు చేయడాన్ని, సంచరించడాన్ని ఇష్టపడతారని జ్యోతిష శాస్త్రం చెబుతోందండి.
ఈ రాశి వారిని ఎవరైనా సరే చూస్తే వీరు చాలా స్వార్థపరులు అని అనుకుంటారు. ఎందుకంటే వీరు నిజమేమిటంటే వృశ్చిక రాశి వారు అసలు స్వార్థపరులే కాదు, పరోపకారం చేసేవారు. స్నేహితులకు సహాయం చేసే గుణం కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వృశ్చిక రాశి వారు అన్ని వేళలా కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉంటారు. జీవితంలో అనేక సౌఖ్యాలను పొందాలనే వాంఛ కూడా వీరిలో అధికంగానే కనిపిస్తుంది. వేడుకలు, విలాసాలు వీరి జీవితంలో ముఖ్యమైన భాగాలుగా కనబడతాయి. వృశ్చిక రాశి వారి జీవిత భాగస్వామిని, పిల్లలను కూడా ఎక్కువగా ప్రేమిస్తారు. వారితో ఎక్కువసేపు సమయం గడపడానికి ప్రయత్నం చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి చాలా ఇష్టాలు పడతారు. అలాగే స్నేహితులను కూడా ఏ విధంగా గౌరవించాలో కూడా వీరికి బాగా తెలుసు. ఈ రాశివారు అనేక వ్యాప విషయాలలో, వ్యాపారాల్లో విజయాన్ని సాధిస్తారు. ఒకవేళ వృశ్చిక రాశి వారు ఉద్యోగం చేస్తే వారి యొక్క తోటి ఉద్యోగులను తమకు అనుకూలంగా వీరు మార్చుకుంటారు. వృశ్చిక రాశి వారి జీవితంలో ఎంతో క్రమశిక్షణతో ఉంటారు మరియు విలువలకు కూడా ఎక్కువ ప్రాధాన్యత అనేది ఇస్తారు. ఏ పనిలోనైనా సరే వీరు పూర్తి క్రమశిక్షణతో ఉంటారు. ఈ రాశివారు గురుమౌఢ్యమి, శుక్రమౌఢ్యమి గ్రహణాల సమయంలో జాగ్రత్త వహించడం అయితే చాలా అవసరమండి. ఈ వృశ్చిక రాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకోవడం వలన శుభాలు పొందుతారు. అలాగే శనగలు దానం చేసినా కూడా వీరికి చాలా మంచి ఫలితం అనేది లభిస్తుంది. ఈ రాశి వారికి ఈ సమయంలో కొన్ని వ్యవహారాల్లో వీరు కొంచెం జాగ్రత్త పడాల్సిన అవసరం అయితే ఉంటుంది. వీరు కొన్ని జాతకపరమైన పరిహారాలు కూడా చేపట్టాలి. వీలున్నప్పుడల్లా నుదుటిపైన కుంకుమ తిలకం రాయండి. నీటి ప్రవాహాలకు దూరంగా ఉండండి. ఈ రాశివారి ఆరోగ్యాన్ని కూడా ఈ సమయంలో జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. హనుమంతుడిని పూజించి హనుమాన్ చాలీసా పఠిస్తే మేలు. సర్వాష్టక కలశాన్ని పూజించండి. ఇది మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని నిరూపించబడినది. చూసారు కదా, వృశ్చిక రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.